కొన్ని స్వయంకృతాపరాధం లేకపోతే ఆడపిల్లలు చేజేతులా చేసుకుంటున్నారు. ఎస్పెషలీ ఏదైతే ఏజ్ గ్రూప్ నేను చెప్పింది ఎయిత్ నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ చదివే పిల్లలకి ఏంటంటే ఈజీగా ఏదో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మూవీస్లో మూవీస్లో అంటే చాలా బాగా చూపిస్తారు. ఆ అబ్బాయి చదువుకోకపోయినా పర్లేదు, అమ్మాయి బాగా చదువుకుంటుంది, అబ్బాయి చదువుకోడు, అయినా వాళ్ళిద్దరి మధ్య లవ్ చూపించేసి హ్యాపీగా ఉన్నట్టు ఒక ఒక హ్యాపీ ఎండింగ్ అయితే అక్కడికి అయిపోతుంది. తర్వాత ఏం జరుగుతుంది అలాంటి సిచ్యువేషన్స్లో అనేది చూపించట్లేదు. సో ఆడపిల్లలు కూడా అక్కడి వరకే చూస్తున్నారు. లేకపోతే it's okay college school level నుంచే లేకపోతే కాలేజ్ లెవెల్ నుంచే ఇంకా చదువుకోకపోయినా ప్రేమలో పడటం it's okay, దానికోసం హీరో ఉంటాడు కాబట్టి ఫైట్ చేసి అందరిని ఎదిరించి చేస్తాడు, హ్యాపీ ఎండింగ్ అయిపోద్ది. అసలు ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అనేది కూడా ఎవరు చూపించట్లా. సో ఒక యాంగిల్లే ఒక సైడే చూసి ఆడపిల్లలు చాలామంది ట్రాపులో పడిపోతున్నారు. ఎస్పెషలీ మైనర్స్. మేము చూసిన దాదాపు కేసెస్ ఏంటంటే పెళ్ళైన వాళ్ళతో మైనర్స్ లేకపోతే జస్ట్ అప్పుడే డిగ్రీ జాయిన్ అయిన వాళ్ళు, ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా, చదువు గురించి ఆలోచించకుండా పెళ్ళైన వాళ్ళ ట్రాప్లో పడిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, parents వచ్చి మిస్సింగ్ కంప్లైంట్స్ ఇవ్వమంటాం, వాళ్ళని ట్రేస్ చేయటానికి మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టి ఇవన్నీ కూడా వచ్చాక కూడా వాళ్ళకి ఎంత కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుందంటే ఆ అమ్మాయిని ఆ ట్రాప్లో నుంచి బయటికి తీసుకురావటానికి కూడా చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. సో అట్లీస్ట్ ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా మనం ఎంతైతే చేయగలం అనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఫస్ట్ రాయలసీమ నుంచే మొదలుపెట్టాము. ఎందుకంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ వీటిల్లో కూడా వీ వచ్చే కూడా వెరీ అన్ఫార్చునేట్ చదువుకున్న వాళ్ళు ఉంటున్నారండి, డాక్టర్స్ ఉంటున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటున్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటున్నారు. చాలా దురదృష్టకరం. చదువుకొని కూడా కొన్నిసార్లు ప్రేమ పేరుతో కానివ్వండి, లేకపోతే వీళ్ళు కూడా కొంతమంది పెళ్ళైన వాడినే నమ్ముకొని లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. మళ్ళీ వచ్చి పోలీసుల చుట్టూ, కమిషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం పడుతుంది. సో ఇవన్నీ కూడా వీటికి ఏంటంటే ఒక సొల్యూషన్ నేషనల్ విమెన్ కమిషన్ ఏదైతే ఉందో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఒకటి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వము బాధ్యత అంటున్నారు. కానీ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ప్రతి ఇంటికి కాపలా పెట్టలేదు. ఎందుకంటే మనకి కొంచెం సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి, ఆడపిల్లలకి మంచా చెడు అని తెలియాలి, parents నుంచి మొదలవ్వాలి, ప్రేమతో చెప్పాలి. ఎందుకంటే కొంతమంది parents గట్టిగా చెప్పేసరికి వాళ్ళకు కూడా దాచిపెట్టేసి అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం చేస్తున్నారు. సో ఇవన్నీ జరగకుండా ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి ఇలా జాగ్రత్తగా ఉండాలమ్మా, ఇలా అవుతుందని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తోచిన ఎవ్రీ లెవెల్లో ఇలాంటివి జరుగుతుంటే అట్లీస్ట్ మాకు ఒక్క ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గినా చాలు, అట్లీస్ట్ మాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఒకటి చేసామని. సో వాళ్ళకి కూడా మరి ఏదైతే సీరియల్ హెడ్ బోర్డు ఉంటే రాయొచ్చు కదా, మేము ఇవన్నీ చూసినాక డెఫినెట్లీ వీళ్ళు అదే అంటున్నాం. ఇప్పుడు జరిగే వాటన్నిటి కూడా there is influence from social media or movies, serials. It is okay ఇలా చేస్తానే ఓకే మెసేజ్ వెళ్ళిపోతుంది జనంలో. సో ప్రతి ఒక్కరు కూడా చేతిలో ఇంకా ఇరవై నాలుగు గంటలు అదే చూస్తుంటారు కాబట్టి పర్లేదు ఇలా చేస్తే ఏం ఉండదులే అనే ఉద్దేశంతో వెళ్ళిపోతున్నారు.